ఇక 2023 round up విషయానికి వస్తే మోస్ట్ డౌన్లోడెడ్ యాప్స్ ఏంటి, గేమ్స్ ఏంటి ఇప్పుడు చూద్దాం. ఇందులో మోస్ట్ డౌన్లోడెడ్ యాప్స్ లో వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, జీమెయిల్ లాంటివి ఉండనే ఉన్నాయి. గేమ్స్ విషయానికి వస్తే కాల్ ఆఫ్ డ్యూటీ ఇలాంటి ఎన్నో గేమ్స్ ఉన్నాయి. ఒక సర్ప్రైజ్ ఏంటంటే మోస్ట్ డౌన్లోడెడ్ డేటింగ్ యాప్ గా బంబుల్ నిలుస్తుంది. ఇప్పుడు ఈ లిస్ట్ ఏంటి ఒకసారి చూద్దాం.
మనం వాడే స్మార్ట్ ఫోన్లలో సోషల్ మీడియా నుంచి ఆన్లైన్ లావాదేవీల వరకు ప్రతి దానికి వేర్వేరు యాప్స్ ఉంటాయి. రోజు రోజుకు వీటి వినియోగం కూడా విపరీతంగా పెరుగుతోంది. ఈ నేపథ్యంలో 2023లో ఎక్కువ మంది డౌన్లోడ్ చేసిన యాప్స్ ఏవో ఇప్పుడు తెలుసుకుందాం. మరికొన్ని రోజుల్లో 2023 సంవత్సరానికి గుడ్ బై చెప్పబోతున్నాం. అదే సమయంలో 2024 నూతన సంవత్సరానికి స్వాగతం పలకబోతున్నాం. వీటన్నిటి సంగతి పక్కన పెడితే ప్రస్తుత టెక్నాలజీ ప్రపంచంలో ప్రతి ఒక్కరితో స్మార్ట్ ఫోన్ కనిపిస్తుందనడంలో అతిశయోక్తి లేదు. ఆ ఫోన్ వాడాలంటే ఖచ్చితంగా కొన్ని యాప్స్ ఉండాల్సిందే. ఎందుకంటే గుండు సూది నుంచి గుమ్మడికాయ దాకా ఏది కావాలన్నా యాప్స్ లో ఆర్డర్ చేసే అలవాటు అందరికీ అయింది. అయితే అలాంటి యాప్స్ మన ఫోన్ స్టోరేజ్ లో దాదాపు సగ భాగాన్ని ఆక్రమిస్తాయి. వీటిలో కూడా రెండు రకాలున్నాయి. ఒకటేమో Andriod యాప్ల కోసం ప్లే స్టోర్, మరోవైపు ఐఫోన్ కోసం యాప్ స్టోర్. 2023లో ఈ రెండు స్టోర్ల నుంచి అత్యధికంగా కొన్ని యాప్స్ డౌన్లోడ్ అయ్యాయి. అంతేకాదు, ఏడాది పొడవునా కొన్ని యాప్స్ ను బాగా వాడుతున్నారు. ఈ యాప్స్ జాబితాను గూగుల్ యాప్ స్టోర్ ఇటీవలే విడుదల చేశాయి. ఆ యాప్స్ వివరాల్లోకి వెళ్తే అత్యధికంగా డౌన్లోడ్ చేయబడిన ఐఫోన్ యాప్స్లలో WhatsApp Messenger, Instagram, YouTube, Jio Cinema, Google, Snapchat, Google Play, Gmail, Google Chrome, Facebook ఉన్నాయి. అత్యధికంగా డౌన్లోడ్ చేయబడిన పేమెంట్ ఐఫోన్ యాప్స్ విషయానికి వస్తే DSLR camera, PDF scanner, live wallpapers and backgrounds, logo creator and maker, slow shutter camera, money manager ఇలాంటివి ఉన్నాయి. అత్యధికంగా డౌన్లోడ్ చేయబడిన ఉచిత ఐఫోన్ గేమ్స్ విషయానికి వస్తే Battlegrounds Mobile India, Ludo King, Candy Crush Saga, Gardenscapes, Subway Surfers, 8 Ball Pool, Royal Match, Call of Duty వంటివి ఉన్నాయి. అత్యధికంగా డౌన్లోడ్ చేయబడిన పేమెంట్ ఐఫోన్ గేమ్స్ విషయానికి వస్తే Grand Theft Auto San Andreas, Bike Race Pro Motor Racing, Minecraft, Monopoly, Grand Theft Auto Vice City, Driving Zone 2 car racing వంటివి ఉన్నాయి. అత్యధికంగా డౌన్లోడ్ చేయబడిన Andriod యాప్స్ విషయానికి వస్తే Instagram, Duolingo, Amazon, Bumble, Spotify, InstaSize, LastPass, Zoom, Slack వంటి యాప్స్ ఉన్నాయి.